పెనుర్తి నియోజకవర్గంలో తన కార్యాలయం నుంచి సీఎం డాష్ బోర్డుకు పదకొండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఆర్జీలు వెళ్లినట్లు ఎమ్మెల్యే పంచకల రమేష్ బాబు తెలిపారు పరవాడ మండలం పరిషత్ కార్యాలయంలో ఎమ్మెల్యే ప్రజాదర్భ నిర్వహించారు అన్నవేరేదోన అనుమానంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మళ్ళీ చెప్తా ఉన్నాను ముఖ్యమంత్రి ఉ ముఖ్యమంత్రి నుంచి కూడా చాలా సీరియస్ కస్యం డాష్ బోర్డ్ కి కాంపోనెంట్ పంపించే నిమి ప్రతిలో నిన్న ఆఫీసర్స్ కి జగన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పంపించాను ఫాలో చేంజ్ చేయించుకోవాలి 그러면은 కోరే దొంటే ఒక నంబర్ ప్రజాప్రతినిధులు కూర్చున్నారు అంటే మాకేదో మేలు జరుగుతుంది అని చెప్పి పత్రాలు తీసుకొచ్చే కూడా చాలా విషయాలు అవగాహన వస్తా ఉంది అన్ని కూడా ఒక ఇష్యూ వచ్చింది అంటే అన్ని కూడా అవన్నీ కూడా అవుతాయని కాదు అన్ని అన్ని కాదు కనీసం మనం దీని వలన ఒప్పుతారుడు ఈ కారణాల వల్ల చెప్తే మనం దాని మీద పెట్టాము దాని మీద మనం పనిచేసామని చెప్పి వచ్చిన వాళ్ళకి అవగాహన ఉంది రేపురా ఎల్లుడురా అని చెప్పడం వల్ల మనం తెచ్చుకుంటారు ఆక అల్టిమేట్ గా రెండు సంవత్సరాల తర్వాత మీరు వెళ్ళిపోతారు ఐదు సంవత్సరాల తర్వాత మేము వెళ్ళిపోతాం వాళ్ళు అలా ఉంటారు నేను ఒకటే మీకు చెప్తా అయ్యే పని అయితే పాటు పెట్టి చేయండి అయితే మన చేతుల్లో లేదు కోర్టు పరిధిలో ఉంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి అవన్నీ ఇది ఎందుకు అవుతుందో చెప్పిపోతుంది ఇష్యూ పాప ఇది అమ్ముదారు కాదు నువ్వు గడ్డ మీద ఉన్నావో లేకపోతే ఇది ప్రభుత్వం లేకపోతే ఇది నీరు కాదు ఫలానా వాడిది పోరాడటం పనిచేద్దాం దానికి సహకారాన్ని అందిస్తూ మరి ఈరోజు చాలా బాగా తొందరగా అయినట్టు పట్టిన పోగ్రావడం అంటే చాలా గొప్పగా అయింది మరి రేపు వచ్చే పోగ్రామ్ మాత్రం ఈ రోజు వచ్చిన పంటి అర్జీకి కూడా అది రాకూడదు మన ఆన్సరే ఉండాలి పంపి రావాలి ఇది ఇంటి మీద కరెంట్ వైర్లు వచ్చాయో కరెంట్ పోల్స్ లేవనో లేకపోతే షార్ట్ సర్క్యూట్ అవుతుందనో లో వోల్టేజ్ వస్తుందనో ఇలా ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయినా పంచాయతీలో రోడ్ వేసారు కానీ డ్రైన్ లేదు పండవాళ్ళ నుంచి ఇంటి మీద నీళ్ళు వచ్చేస్తున్నాయి ఇలాంటివి కానీ యువర్ స్థాయిలో అన్ని పంచాయతీలు రివ్యూ పెట్టుకోవాలి హౌసింగ్ అయితే కొత్తగా ఇస్తున్నాం అది లబ్ధిదారులు కూడా తెలియజేసేందుక మా హౌసింగ్ అధికారులు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి కొత్త పెన్షన్ ఇస్తున్నా కొత్త రేషన్ కార్డు ఇస్తున్నాం వచ్చే తల్లిదీవెన ఇస్తా ఉన్నాం రైతు భరోసా ఇస్తా ఉన్నాం ఆ పైన ఆర్టీసీగా వచ్చే ప్రయాణిస్తా ఉన్నా ఇరవై రెండు వేల కోట్లు వచ్చే నెల ఈ ప్రభుత్వం ఈ కష్టపడే గౌరవం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దానికి విలువ గౌరవం పెరగాలంటే మనం కూడా పనిచేయాలి మనం కూడా చేయించుకోవాలి మనం కూడా అన్నదండలు అందించాలి